అందరికీ నమస్కారం. ఈరోజు మనం అదిరిపోయేటువంటి కాకరకాయ ఉల్లికారం చేద్దాం. ఒక్కసారి తిన్నారంటే దీని రుచి ఎప్పటికీ మర్చిపోరు, అంత బాగుంటుంది. కాకరకాయ మాకొద్దు అన్న వాళ్ళు కూడా ఈ కూరని అడిగి మరీ చేయించుకు తింటారండి. ఇక ప్రారంభించేద్దాం పదండి. ఒక మిక్సీ జార్లో కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొంచెం చింతపండు, నాలుగు వెల్లుల్లి రబ్బలు, సరిపడా కారం, ఉప్పు వేసి మెత్తగా మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. మందపాటి గిన్నెలో కొంచెం నూనె వేసి నూనె కాగాక కోసి ఉంచిన కాకరకాయ ముక్కలు, కొంచెం ఉప్పు వేసి కాకరకాయ ముక్కల్ని చక్కగా మెత్తగా మగ్గించుకోండి. చూపిస్తున్నట్టు కాకరకాయ ముక్కలు మగ్గాక ముందుగానే చేసి ఉంచుకున్న ఉల్లి కారాన్ని కూడా వేసి అన్నీ కలిసేలా బాగా కలిపి ఐదు నుంచి పది నిమిషాల పాటు అడుగు అంటకుండా పచ్చివాసన పోయే వరకు చక్కగా దగ్గరుండి వేయించుకోండి. అంతేనండి, అయిపోయింది. ఈ కూర మనం చాలా సులువుగా చేసేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఈ కూరని తిని చూడండి. ఖచ్చితంగా ఆ పూట నాలుగు ముద్దలు ఎక్కువే తింటారు, అంత బాగుంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.